Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో స్టాఫ్ నర్స్ అంటే తెలంగాణ స్టేట్ స్టాఫ్ నర్స్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే Medical and Health Services Recruitment బోర్డుకు సంబంధించి ఎవరైతే ఈ స్టాఫ్ నర్స్ పోస్టులకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి సంబంధించి వీటికి సంబంధించిన తుది ఫలితాలు అయితే అలాగే సెలక్షన్ లిస్ట్ అయితే రావడం జరిగిందండి. వాటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. పీడిఎఫ్స్ వచ్చేసి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి Medical and Health Services recruitment recruitment Board అనేది ఇక్కడ స్టాఫ్ నర్స్ సంబంధించిన ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం అయితే జరిగింది. టోటల్గా సెవెన్ థౌజండ్ నైంటీ ఫోర్ పోస్టెస్కి అయితే ఈ స్టాఫ్ నర్స్ పోస్టెస్ అయితే ఉండడం జరిగిందండి. వీటికి సంబంధించి ఇక్కడ క్లియర్గా హారిజెంటల్ రిజర్వేషన్, అలాగే అంటే ఉమెన్స్కి హారిజెంటల్ రిజర్వేషన్, అలాగే వర్టికల్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తూ దీనికి సంబంధించి అయితే ఇక్కడ సెలెక్ట్ సెలెక్టెడ్ క్యాండిడేట్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక దానికి సంబంధించి the selection list will be published herewith the subject of following the candidate సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. అలాగే ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సెలక్షన్ లిస్టుకి సంబంధించిన క్యాండిడేట్స్ లిస్ట్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు మనం. List of selected candidates, Director of Medical Education and Director of Public Health and Family Welfare సంబంధించి జోన్ వన్ సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి అన్రిజర్వ్ క్యాండిడేట్స్ సంబంధించిన లిస్ట్ అన్నమాట ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ కండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి బీసీఏ, అలాగే బీసీబీ సంబంధించి, అలాగే బీసీసీ, అలాగే మీ యొక్క కేటగిరీ బట్టి అయితే ఇక్కడ సెలక్షన్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే దీని యొక్క ఫైనల్ రిజల్ట్ కట్ ఆఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అలాగే ఎలాంగ్ విత్ దీనికి సంబంధించిన ఫైనల్ సెలక్షన్ లిస్ట్కి సంబంధించి అంటే మీ యొక్క డిపార్ట్మెంట్ వారిగా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అది కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే గత ఒక వన్ వీక్ నుంచి నా ఛానల్లో నేను ఏ పోస్ట్ చేసినా కానీ అసలు వ్యూసే రా రావట్లేదండి. దానికి ఏం అసలు ఏమైందో నాకు తెలియట్లేదు. నేను కంటెంట్ ఇస్తున్నాను కానీ వ్యూస్ రావట్లేదు. ఒక్కసారి దయచేసి ఇవాళ అయితే ఏ క్యాండిడేట్ అయినా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోలేకపోతే మాత్రం ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. అలాగే కొంచెం ప్రిపరేషన్ కారణం చేత చూడట్లేదు అని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక ఒకసారి అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కంటెంట్ నచ్చితేనే చూడండి.